అందరికీ జై భీమ్. నేను రాజేష్ మహాసేన. మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే గారు ఈ రోజున తెనాలి బయలుదేరుతున్నారటండి. అక్కడ ఓ ముగ్గురు కుర్రోళ్ళని పరామర్శించడానికి. అది ఆల్రెడీ మనం అందరం చూసాం. ముగ్గురు కుర్రోళ్ళు అక్కడ ఇద్దరు సిఐ గారు రోడ్డు మీద పెట్టి కాలు మీద కాలు వేసి కర్రించుకుని అరికాలు కోటింగ్ ఇచ్చేస్తున్నారు. ఇస్తా ఉంటే ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు లేచారు. లేచి ఇప్పుడు వెళ్ళి పరామర్శిస్తారట. దాని గురించి విన్న తర్వాత నాకు అనిపించింది, అసలు ఎవడిస్తాడు ఇతనికి ఇలాంటి సలహాలు? ఇలాంటి సలహాలు ఎవడన్నా ఇస్తాడా? లేదా ఈయనకి ఈయన తీసుకున్న ఓన్ నిర్ణయాలా ఇవి? ఇప్పుడు ముగ్గురు కుర్రోళ్ళు కొట్టారండి. ఇప్పుడు చాలామంది ఎవరు హర్ష కుమార్ ఒకరు, ఇంకొకరు, దళితుల మీద దాడులు జరిగిపోతున్నాయి, దళిత కుర్రోళ్ళను కొట్టారు, దళిత కుర్రోడు తిరుపతిలో జేమ్స్ని కొట్టారు, ఇక్కడ దళిత కుర్రోళ్ళని పోలీసులు కొట్టారు అన్నారు. అలానే ప్రతి ఒక్కడికి చెప్తున్నాను నేను, కులం పేరుతో జరిగిన దాడి, కులం పేరుతో జరిగిన వివక్షకి ఇలాంటి వాటికి లింక్ పెట్టకండిరా. ఎందుకంటే రేపు పొద్దున్న నిజంగా వివక్ష, నిజంగా అన్టచబిలిటీ, నిజంగా కులం పేరుతో దాడి జరిగినా ఎవడు మన అంక పట్టించుకోడు, ఎవడు మన వైపు చూసి జాలిపడ్డు. ప్రతి అడ్డమైన దాన్ని తీసుకెళ్ళి కులానికి ఆపాదిస్తే అలా సిగ్గు ఎక్కువ ఉందా ఈ జేమ్స్ విషయం కానీ, లేదా ఇప్పుడు తెనాలి విషయం కానీ కులానికి ఆపాదించే పనికి మళ్ళీ ఎదవలకి మీకు అసలు సిగ్గు ఎక్కువ ఉందా అని అడుగుతున్నాను నేను. దీన్ని దళితుల మీద దాడిగా చిత్రీకరించే పనికి మళ్ళీ ఎదవలు ఎవడైతే ఉన్నాడో మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా అని అడుగుతున్నాను. అక్కడ తిరుపతిలో జేమ్స్ని కొట్టారు, ఏదో రౌడీ షీటర్లు వాళ్ళ సొంత గొడవలు ఉన్నాయి, కొట్టారు. కొట్టడం తప్పే, ఖండిస్తున్నాను నేను. కానీ ఒక జేమ్స్నే కొట్టలేదు అక్కడ, ఇంకో రెడ్డి కుర్రోడు ఉన్నాడట, ఆ రెడ్డిని కూడా కొట్టారు. మరి కులం పేరుతో దాడి జరిగితే కేవలం దళితుల మీద జరగాలి కదా, మరి ఇంకో రెడ్డిని ఎందుకు కొట్టారు? మరి రెడ్డిని ఏ కారణంగా కొట్టారు? కుల వివక్ష. అది దోల గొడవలు ఏవో ఉంటాయి కుర్రోళ్ళకి, కొట్టుకుంటారు. కొట్టుకున్నప్పుడు ఎవడైతే కొట్టాడో, చట్టాన్ని ఎవడైతే చేతిలో తీసుకున్నాడో అని తీసుకెళ్ళి బొక్కలేస్తుంది గవర్నమెంట్. అంతేగాని ఎవడో ఎక్కడో కొట్టుకుంటే దాన్ని తీసుకొచ్చి కులానికి ఆపాదించి ఈ కులం మీద ఇప్పుడు గవర్నమెంట్ దాడి చేస్తుందని ఇలాంటి పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చే పనికి మళ్ళీ పకోడీగాళ్ళకి చెప్తున్నాను నేను. కులాన్ని ఎందుకు గవర్నమెంట్కి యాంటీ చేస్తారు? దళితులందరూ ఇలాగే ఉంటారని చెప్పి దళితులందరినీ కూడా సమాజానికి దూరం చేస్తున్నారు అదవల్లారా. ఇప్పుడు ఈ తెనాలి ఘటన, వాళ్ళ ముగ్గురు ఎవరు, ఎంఎస్ రాజు గారు ఈ రోజున
వీటిలో అక్రమ మద్యం
tdp ఆఫీసులో మీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు సార్, వినండి.
ఇతని మీద మొత్తం 9 కేసులు ఉన్నాయి. వీటిలో అక్రమ మద్యం, దొంగతనం, కిడ్నాప్, ఫోర్జరీ, దాడులు, హత్యాయత్నం కేసులు. దోమ రాకేష్ యువతి వేధింపులు, కిడ్నాప్, దొంగతనం, దాడులు, హత్యాయత్నం కేసులు ఉన్నాయి. కరీముల్.
అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయట, రౌడీ షీట్లు ఉన్నాయట. ఆ కుర్రోళ్ళు కొంచెం అల్లరి చిల్లరగా తిరుగుతున్నట్టున్నారు. ఆ కానిస్టేబుల్తో ఏదో గొడవ అయిందంట. గొడవలో వీళ్ళు తప్పు ఉందా లేదా అని పక్కన పెడదాం. గొడవ జరిగింది, పోలీసులకి వాళ్ళకి మిస్కమ్యూనికేషన్ వచ్చింది. వీళ్ళు కంటిన్యూగా వీళ్ళు నేరాలు చేస్తున్నారు కాబట్టి వీళ్ళని పబ్లిక్గా శిక్షిస్తే మరొకడు ఎవడు ఇలా చేయకూడదని వాళ్ళు భావించి ఉండొచ్చు, కానీ అది తప్పు.
నువ్వు శిక్షించాలంటే అసలు కొట్టే హక్కు పోలీసులకి ఇవ్వలేదు, పోలీస్ స్టేషన్లో కొట్టే హక్కు ఇవ్వలేదంటే రోడ్డు మీద ఎందుకు కొట్టారు? మరి ఎందుకు కొట్టారో ఆ ఎస్ఐలకి సిఐలకి వాళ్ళకే తెలియాలి, అది తప్పే అక్కడ దాకా. కానీ దాన్ని తీసుకొచ్చి కులానికి ఆపాదించి ఆ కులం మీద దాడి జరిగేస్తుంది, ఆ కులం మీద దాడి చేయించేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని అలా వాగుతున్నారేట్రా బాబు, నాకు అర్థం కాదు. నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాను, ఏంటండి మీరు వెళ్ళి పరామర్శించి ఏం చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు ఒకవేళ నిజంగా పబ్లిక్గా కొట్టడం అనేది ఒకటే తప్పు అయితే దానికి తగ్గట్టు చట్టపరమైన చర్యలు ఏమైనా తీసుకోవచ్చు, అంతే తప్ప దాన్ని కులాలకి మతాలకి ఆపాదించేసి దాన్ని రాజకీయం చేద్దాం, గవర్నమెంట్కి యాంటీ చేద్దాం ఎలా కుదురుతుంది? గతంలో మీరు 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడే ఇలాంటి ఎన్నో క్రియేట్ చేయబోయారు, బొక్క బోర్లా పడ్డారు. అయినా ఇంకా మనకు బుద్ధి రాకపోతే ఇక ఎవరు చెప్తాడండి? ఈ విషయాలకి కులానికి సంబంధం లేదండి. అది కులం మీద జరిగే దాడి కాదు. కులం మీద జరిగే దాడి ఏంటంటే ఇది మీరు చూడండి ఒకసారి ఈ పోస్టర్ని. వీధి సుబ్రహ్మణ్యం అమాయకుడు, ఆడి మీద ఏ కేసులు లేవు, ఆడు రౌడీ షీటర్ కాదు, ఆడు ఎవరిని వేధించలేదు, దొంగసార కేసులు లేవు అతని మీద. అమాయకుడు, డ్రైవింగ్ చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని చంపేసి డెడ్ బాడీ తీసుకెళ్ళి డోర్ డెలివరీ చేశాడు ycp ఎమ్మెల్సీ. అతని మీద ఏ చర్యలు లేవు జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం అతని సస్పెన్షన్ అన్నాడు కానీ పక్కన కూర్చోబెట్టుకుని భుజం మీద వేసుకున్నాడు చెయ్యి, సస్పెండ్ చేయలేదు. ఏదైతే ఎమ్మెల్సీ పదవి ఉందో దాన్ని బర్తరఫ్ చేయలేదు, ఏమీ చేయలేదు. కనీసం ఈ అమాయకుడైన సుబ్రహ్మణ్యాన్ని, ఆ కుటుంబాన్ని, ఆ గర్భిణీ స్త్రీ అయిన వాళ్ళ భార్యని పరామర్శించడానికి వచ్చారా జగన్ గారు? మీరు వాళ్ళు పరామర్శించారా మీరు? మరి ఇప్పుడు కొత్తగా వచ్చేసింది ఏంటి ప్రేమ అండి? ఆయన ఒకటే కాదు, ఇంకో డాక్టర్ సుధాకర్ గారు అమాయకుడు, అతని మీద కేసులు లేవు, అతను నేరస్తుడు కాదు, అతను రౌడీ షీటర్ కాదు, అతను తీసుకెళ్ళి ఈడ్చేసి కూడా చంపారు మీ పార్టీ వాళ్ళు. మీరు ఎందుకు పరామర్శించలేదండి ఆ వేళ? ఇప్పుడు ఈ రోజున ఏదో కుర్రోళ్ళు ఒకవేళ అల్లరి చిల్లరగా తిరిగే ముగ్గురు కుర్రోళ్ళు, గంజాయి మత్తులు తిరిగే కుర్రోళ్ళు, లేకపోతే ఇంకోటి ఏదో గొడవల మీద తిరుగుతున్న కుర్రోళ్ళు. ఒకప్పుడు నేను అలా తిరుగునుండే, నేనేం గొప్ప చెప్పుకోవట్లే. ఆ వయసులో అలా తిరిగేటప్పుడు పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయాలి. పబ్లిక్గా కొట్టడం అనేది తప్పే, అయినా కూడా పోలీసులే వాళ్ళని దారిలో పెట్టాలి. దారిలో పెట్టే ప్రయత్నంలో కొంచెం అత్యుత్సాహం చూపించారు పోలీసు. అక్కడ నేరస్తులు నేరాలు చేస్తున్నారు, కంటిన్యూగా నేరాలు చేస్తున్నారు. 9 కేసులు 8 కేసులు ఉంటున్నాయి వాళ్ళ మీద. పీడీ యాక్ట్ పెట్టి జైల్లో పెడతారు. అసలు కంటిన్యూగా నేరాలు చేసే వాళ్ళు పీడీ యాక్ట్ పెట్టి సంవత్సరం పాటు జైల్లో పెట్టేస్తారు. లోపల స్టేషన్లో ఇంకా గట్టి కొట్టే కేసులు కూడా ఉంటాయి. దానికి జగన్ గారు వెళ్ళటం, దాన్ని రాజకీయం చేయటం, దాన్ని కులాల వైపు తిప్పేయటం ఏంటండి దరిద్రం ఏంటండి? మరి వీళ్ళందరినీ ఎందుకు పరామర్శించలేదు మీరు? జనపల్లి శ్రీను ఆడ అసలు కోడికత్తో పొడిచింది మిమ్మల్ని చంపడానికి కాదని మీకు తెలుసు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు ముసలోళ్ళు, రేపు మాపో పోయేలాగా ఉన్నారని తెలుసు. సంపాదించే కొడుకు ఒక్కడే అని తెలుసు. 5 సంవత్సరాల పాటు నిర్దాక్షిణ్యంగా జైల్లో పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు, మీకు దళితుల మీద ప్రేమ ఉందా? మీరు వేళ వెళ్ళి ఆ ముగ్గురు కుర్రాళ్ళని మీరు పరామర్శించేస్తారా?
ఏమండి, వీళ్ళందరూ అప్పుడు చచ్చిపోయిన వాళ్ళండి. ఈ చావులన్నింటికి కారణం డైరెక్ట్ ycp నాయకులే. ప్రసాద్ని ఇదే పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోముండం చేయించింది YCP MLA, dead body door delivery చేసింది ycp ఎమ్మెల్సీ, వివేకానంద రెడ్డి గారిని చంపేసింది ycp ఎంపీ. ఏమంటే ఇప్పుడు మీరు ఏవో చూపిస్తున్నారు తూతు మంత్రం గొడవలో. తెనాలిలో కుర్రోళ్ళని కొట్టిన కేసులో ఎవరన్నా tdp నాయకుడు ఎవరన్నా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడా? కనీసం కార్పొరేటర్ని చూపించండి, ఓ వార్డు మెంబర్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడని ఆధారం చూపించండి. అరే తెలుగుదేశం పార్టీ నిజంగా దాడి చేస్తుందని నమ్ముతాం. ఆ జేమ్స్ విషయంలో ఎవరైనా తెలుగుదేశం నాయకులు ఉన్నారా? ఇప్పుడు దాకా జరిగిన మీరు ఏదైతే భూతద్దాల్లో పెట్టి చూపించాలనుకుంటున్నారో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవీణ్ పగడాలను పరామర్శించడానికి వెళ్దాం అనుకున్నారు అప్పట్లో, కానీ అది యాక్సిడెంట్ అని తెలుసు కదా ఆయనకి. అబ్బాయి యాక్సిడెంట్ కేసుని మనం హత్యని తిప్పితే మనం బ్యాడ్ అయిపోతాం బాబు అని వెళ్ళలేదు. మల్లం కూడా వెళ్దాం అనుకున్నారు ఆయన, కానీ మల్లంలో వాళ్ళిద్దరూ ఆ ఎస్సీలో అక్కడ ఉన్న ఓసీలు కాంప్రమైజ్ అయిపోయారు. వెంటనే కాంప్రమైజ్ అంటే గంటలో కాంప్రమైజ్ అయిపోయారు వాళ్ళు. గంటే అయ్యింది, ఆ గంటలో వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు. అబ్బాయి మనం వెళ్తే మన స్థాయికి దాన్ని రెచ్చగొట్టడానికి మనకి వర్కౌట్ అవ్వదు. ఇలా చాలా విషయాలు ఆయన రాలేదు. అప్పుడన్నా అర్థం చేసుకోవాలి, అవన్నీ కూడా ఫేక్గా క్రియేట్ చేయబడుతున్నాయి. ఇప్పుడు ఈవేళ ఈ ముగ్గురు కుర్రోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు ఆయన. వెళ్ళి ఏం చేద్దామనండి వెళ్ళి వీళ్ళందరూ మీ హయాంలో, మీ గవర్నమెంట్ హయాంలో మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు, మీ ఎమ్మెల్సీలు చంపేస్తే అప్పుడు మాట్లాడండి మీరు. ఇప్పుడు వెళ్ళి పరామర్శించేస్తే మీకు దళితుల మీద ప్రేమ ఉందనుకుంటారా? వీళ్ళందరూ ఇన్నోసెంట్లు అండి. అక్కడ కుర్రోళ్ళు చిన్న చితగా నేరాలు చేస్తూ కేసులు ఇరుక్కున్నారు కాబట్టి పోలీసులు భయం చెప్పారు. పబ్లిక్గా కొట్టడం తప్పు. మళ్ళీ రాజేష్ మహాసేన పబ్లిక్గా కొట్టని సపోర్ట్ చేస్తున్నాడు. అది అసలు కులం మీద జరిగిన దాడే కాదు. కులం మీద జరిగిన దాడి అంటే చంపేసి శవాన్ని తీసుకుని ఇంటి దగ్గర వాడేసి మీ దిక్కుని చెప్పుకోండి, అది కులం మీద జరిగిన దాడి. కులం పేరుతో జరిగే దాడి అలా ఉంటుంది. లేదా పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెట్టి రక్షణ ఇవ్వాల్సిన పోలీసులతోటే గుండు కొట్టించేసి శుభ్రంగా శతక కొట్టించేయడం, అది కులం మీద జరిగిన దాడి. మాస్క్ అడిగితే నువ్వు డైరెక్ట్గా సీఎంనే మాస్క్ అడుగుతావా, నువ్వు ఒక దళితుడివి, నువ్వు సీఎంనే ప్రశ్నిస్తావరా అని చెప్పి చేతులు వెనక్కి ఇరచగట్టి నడి రోడ్డు మీద షర్ట్ లేకుండా పడుకోబెట్టి ఈడ్చీడ్చి కొట్టారు ఒక డాక్టర్ని. అది కులం పేరుతో జరిగే దాడి. అంతేగాని అల్లరి చిల్లరగా తిరుగుతున్న కుర్రోళ్ళని పోలీసులు, అది పోలీసులకి వాళ్ళకి మధ్యలో జరిగిన సంఘటన అది. దానికి కులానికి సంబంధం లేదు, మతానికి సంబంధం లేదు, పార్టీకి సంబంధం లేదు. ఎంతకాలం ఇలాంటి రెచ్చగొడతారండి మీరు? కానీ సిగ్గు అనిపించట్లేదండి బాబు మీకు. ఏమండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారండి ఈ టైంలో? సిఏఏ అని చెప్పి అత్యంత ప్రతిష్టాత్మకమైన ఆర్గనైజేషన్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వానం పలికారట. అంటే ఎందుకంటే ఈయన పారిశ్రామికవేత్తలు ప్రోత్సహిస్తాడు, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తాడు, డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తూ ఉంటాడు. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంత ఖ్యాతి గడిస్తూ ఉంటే అది ఆనందించటం పోయి ఆయన మీద విమర్శలా. ఈయనెవరో బిల్ గేట్స్ గారు. బిల్ గేట్స్ గారితోనేమో బిల్ గేట్స్ గారితో ఈయనేమో మీటింగులు పెట్టి ఆంధ్రప్రదేశ్కి మాకు ఏం కావాలి, ఎలాంటివి కావాలని ఈయనేమో పెద్ద పెద్ద ఆ పారిశ్రామికవేత్తలుగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు అక్కడ. ఇలాంటి పారిశ్రామికవేత్తలతో అందరితోటి ఉండి ఈ రాష్ట్రానికి ఏం మేలు చేయాలి అని అహర్నిశలు ఆయన కష్టపడుతున్నాడు. ఏమండి చూడండి
Visionary, very clear, very simply put, very purposeful, and every line of what you said had a lot of substance in it. And the 90s was one example, but I can say it today. When we speak about, during this seminar, people have been speaking about ease of doing business, you're talking of speed of doing business. During this seminar, there was a talk about public-private partnership, you're talking of P4. During this seminar, there was a talk about AI, the first time Quantum Valley came in. So you're truly ahead of your time. It's very inspiring. I must also share with you that in the business circles, we don't refer to you as Honorable Chief Minister, we refer to you as the Honorable Chief Executive of Andhra Pradesh. Honorable Chief
ఎలాంటి వ్యక్తులు ఆయన పొగుడుతున్నారు చూడండి. అలాగే వాళ్ళు ఏమో రాజకీయాలకు సంబంధించిన వాళ్ళు కాదు, రాజకీయాలకు ఏ సంబంధం లేని పారిశ్రామికవేత్తలు అలాంటి మీటింగ్స్లో ఆయన కూర్చోబెట్టి ఆయన అప్రిషియేట్ చేస్తూ అంతమంది చప్పట్లతో ఆయన్ని ఉత్సాహపరుస్తున్నారు. మన సీఎం గారేమో ఇలాంటి పనులు చేస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఏం చేస్తారు? ఇలాంటి వెళ్ళి చిన్న చితక గొడవలు తీసుకొచ్చి వాటిని కులాలకు ఆపాదించి, కులాల నుంచి మళ్ళీ గవర్నమెంట్కి ఆపాదించి, గవర్నమెంట్ నుంచి ఆ రెడ్ బుక్ ఆపాదించి ఇప్పుడు ఏదో క్రియేట్ చేసేయాలి ఇక్కడ. ఇదేం పనండి? ఇంకా ఎంతకాలం సార్ ఇలాంటి రాజకీయం? సాక్షి న్యూస్ ఒకసారి చూస్తూ ఉంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్ నిజంగా. వీళ్ళు ఎంత నిస్సిగ్గుగా ఎంత నీచులంటే కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే అబద్ధం చెప్తారు, కళ్ళ ముందే. మళ్ళీ ఇది ఒక నేషనల్ మీడియా అని చెప్పుకుంటారు, ఇది ఒక శాటిలైట్ ఛానల్. మరి ఏం బతుకు ఇది నాకు అర్థం కాదండి. మీరు చూసే ఉంటారు, చిన్నపిల్లడు సైకిల్ తీసుకుని ఈ ycp సైకోలు ఆ గంజాయి మత్తులో గంజాయి బ్యాచ్లు లేదా ఈ పచ్చిమందు తాగేసి ఆ సైకిల్ నిరగొట్టారు. దానికి సాక్షి మీడియా చెప్పే వార్త ఎలా ఉంది? గంగతో రాంబాబు సినిమాలో పవన్ కళ్యాణ్ గారు చెప్తారు అసలు వార్త ఏంటి, వీడు చెప్పే వార్త ఏంటి. అసలు వార్త ఏంటి? చిన్నపిల్లడి దగ్గర సైకిల్ తీసుకుని గిరగిరేసి నేలకేసి కొట్టి దాన్ని తొక్కి తొక్కి నారదీశారు దాన్ని, అది అసలు వార్త. కానీ వీళ్ళు చెప్పే వార్త ఎలా ఉంటుందండి?
ఏపీలో రెడ్ బుక్ అరాచకాలు పరాకాష్ఠకు చేరుకున్నాయి. సొంత సైకిల్ను పగలగొట్టుకున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తపై కేసు నమోదు చేయాలంటూ tdp నేతలు పోలీసులపై ఒత్తిడి తెస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ర్యాలీలో సైకిల్తో పాల్గొన్నారు వైఎస్ఆర్సీపీ కార్యకర్త కనకారావు. ఆనంద
ఆ కనకారావు బొక్కరావు కూడా ఎవడో కానంటే సైకిల్తో పాల్గొన్నాడట.
చెప్పడానికి మరి ఏ జనరేటెడ్ అమ్మాయా లేకపోతే నిజమైన అమ్మాయి తెలియట్లేదు, కానీ రాసిస్తే చదువుతారులేండి, ఏం చేస్తారు మరి. కనకారావు గారు అటండి చిన్న సైకిల్, పొట్టి సైకిల్ ఉంటుంది కదా, చిన్నపిల్లలు తొక్కునే సైకిల్, వెనకాతల సీటు కూడా ఇలా స్టాండ్ ఉంటుంది జారపడ్డానికి, అలాంటి పొట్టి సైకిల్ వేసుకుని వచ్చాడటండి జగన్మోహన్ రెడ్డిని చూడడానికి, చెప్తుంది సాక్షి ఛానల్. ఆడేమో పొట్టి సైకిల్ వేసుకుని వచ్చాట, అక్కడ దాకా వచ్చాక ఆడికి దొలకేసి వెంటనే తీసే సైకిల్ అంటే పగల కొట్టుకున్నాడట. ఆడు సైకిల్ ఆడే పగల కొట్టుకుంటేనట tdp గవర్నమెంట్, అదే కూటమి గవర్నమెంట్ ఆడి మీద కేసు పెట్టేస్తుందట. అది రెడ్ బుక్ రాజ్యాంగం అట. మరి నీ అమ్మ ఎంత సిగ్గు లేకుండా ఎలా బతుకుతున్నారా బాబు.
లో సైకిళ్ను విసిరేసి పగలగొట్టాడు కనకారావు. ర్యాలీ విజయవంతం కావడంతో tdp నేతలు కక్ష పెంచుకున్నారు. tdp నేతల ఒత్తిడితో కనకారావును అదుపులోకి తీసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం పోలీసులు కనకారావే కాకుండా మరో ఇద్దరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఈ సాక్షి ఛానల్ చూసే బకరాలు ఉంటారండి కొంతమంది బకరాలు. ఈ టీవీ చూస్తారు, సాక్షి చూస్తారు, సాక్షి పేపరే చదువుతారు. ఆ బకరాలకి వెళ్ళి ఏం చెప్తే అదే. అసలు వాస్తవం ఏంటి, ఇది నిజమా కాదా గ్రహించే ఆ కనీసం మినిమం నాలెడ్జ్ కూడా ఉండదు ఆ బకరాలకి. ఏమంటే వాస్తవం ఏంటండి ఎందుకని చూపిస్తాను రండి మీకు. ఎక్కడుందండి అది? ఫస్ట్ దేనా ఇక్కడ చూడండి క్లియర్గానే, ఇక మీకు ఈ బాక్స్లో కనిపిస్తుంది. ఇక్కడ పట్టుకొచ్చాడు ఈడేలా ఉంది కనకారావు గారు సైకిల్ తెచ్చాడు. చూడండి అది ఎంత చిన్న సైకిల్ అది, ఇదిగో చిన్న పొట్టి సైకిల్ అది. ఈ చిన్న పొట్టి సైకిల్ వేసుకుని కనకారావు కూడా వచ్చాడని సాక్షి ఆ పనికిమాలిన మీడియా, ఆ యాక్చి మీడియా చెప్తుంది. అమ్మ అగోండి తిప్పుతున్నాడు, ఎక్కేసింది బాగా ఇడికి గంజాయి కొట్టాడు కింద, అటు ఇంకో గంజాయి గడి తీశాడు, వేసి మళ్ళీ కొట్టాడు కింద, ఈడొచ్చి తొక్కేస్తున్నాడు. ఇక రెడ్ టీ షర్ట్ వేసుకున్న కుర్రోడు వచ్చాడు చూడండి, ఈ పక్క నుంచి వస్తున్నాడు చూడండి, రెడ్ టీ షర్ట్ చిన్న కుర్రోడు ఉన్నాడు ఆడు, అడుగో రెడ్ టీ షర్ట్. ఆ సైకిల్ ఆడు తీసుకుని అది అలా పట్టుకెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు చెప్పమ్మా యాక్చి, ఇందుకే ఆ రెడ్ టీ షర్ట్ కుర్రాడేనా కనకారావు? ఆ కనకారావేనా సైకిల్ బద్దలు కొట్టుకుంటా? ఆ కనకారావునైనా ఇప్పుడు జైల్లో పెడతా? ఇప్పుడు చిన్నపిల్లలు సైకిల్ కొనమని ఇంటి దగ్గర నాన్నే టార్చర్ చేస్తారు. సైకిల్ కొను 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 అన్నాడు. ఎప్పటి నుంచో అడిగితే ఓ 3 నెలలు 4 నెలలు సంవత్సరం పోయిన తర్వాత కొనిస్తారు వాళ్ళకి. కొనిచ్చినప్పుడు ఆ సైకిల్ని కనీసం ఆడి ఫ్రెండ్కి కూడా ఇవ్వడాడు, కింద పడిపోయి గీతలు పెడతారేమో. ఎందుకంటే సైకిల్ అంటే అంత అంత ఇష్టంగా ఉంటారు పిల్లలు.
అంత అపురూపంగా చూసుకుంటారు ఆ వస్తువుని. ఆ వయసులో, ఆ వయసు నుంచి వచ్చిన వాళ్ళేమో కదా, సైకిల్ ఆ వయసులో మనకి ఎంత విలువైందో మన అందరికీ తెలుసు కదా. అంత జాగ్రత్తగా వాడుకుంటారు. ఆ వెళ్ళి ఇంటి దగ్గర పెట్టేటప్పుడు కూడా పక్కన ఏమైనా గీతలు పడతాయేమో అని ఎక్కడో చోట బాగా సేఫ్గా ఉన్న ప్లేసుల్లో పెట్టుకుంటారు ఆ పిల్లలు. ఆడు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చే సైకిల్ తీసుకుని ఒక రౌండ్ వేసుకుందామని వచ్చాడు బయటికి. ఆడి దగ్గర నుంచి ఆ సైకిల్ లాక్కుని దాన్ని అలా తిప్పి తిప్పి నేలకేసి కొడేస్తుంటే ఈ సైకో నా కొడుకులు, ఆ పిల్లడు ఎంత భయపడి ఉంటాడండి, ఎంత భయాందోళనకు గురై ఉంటాడు, ఆడు ఎంత బాధపడి ఉంటాడు, ఆడు ఎంతో ఇష్టంగా చూసుకుంటాను సైకిల్ని. అంత దారుణంగా ఈ సైకో నా కొడుకులు వచ్చి అలా పగల కొడతా ఉంటే ఆ కుర్రాడు గుండె బద్దలైపోయి ఉండదా? దాన్ని ఆ కనకారావు గారి సైకిల్ అట, ఆడట పొట్టు సైకిల్ వేసుకుని వచ్చాడట, దాన్ని ఆడే కొట్టుకుంటానట, పోలీసు వాళ్ళు కేసు పెట్టేశారట. అది చెప్తుంది సాక్షి. నీ అమ్మ బతుకు ఏం బతుకండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ycp గవర్నమెంట్కి ఇరగొట్టడం, కోల్చటం, నాశనం చేయడం అలవాటైతే, tdp కి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి నిర్మించటం, కొత్తవి కొనివ్వటం లేదా అభివృద్ధి చేయటం వాళ్ళకి అలవాటు. ఎవరైతే కుర్రోడా రెడ్ టీషర్ట్ కుర్రోడా సైకిల్ పోయిందని బాధపడుతున్నాడో ఆడికి కొత్త సైకిల్ పంపించారు నారా లోకేష్ గారు. కొత్త సైకిల్ కొని ఆ సైకిల్ పట్టుకుని వెళ్ళి ఆ పిల్లడికి ఇచ్చేసారండి అని చెప్పి ఇప్పుడు ఆడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడు. ఆడిని అడిగి చూడండి, ఆడి దగ్గర మైక్ పెట్టి, జగన్మోహన్ రెడ్డి మనుషుల్ని సైకిల్ నిరగొట్టారు, లోకేష్ గారు మనుషుల్ని కొత్త సైకిల్ తీసుకొచ్చి ఇచ్చారు, వాళ్ళిద్దరి మీద నీ అభిప్రాయం ఏంటన్నా కుర్రోడిని అడిగితే చెప్తాడు ఈ రాష్ట్రానికి ఎవరు కావాలో. మళ్ళీ చేసిన ఏదో పనులు, మళ్ళీ దానికి ఏదో తప్పుడు ప్రచారం, దానికి మళ్ళీ రెడ్ బుక్ అని ఆపాదించటం. అమ్మ ఏం బతుకండి బాబు ఇది. ఛ, ఇలాంటివి చూసినప్పుడే అండి చచ్చిపోవాలనిపిస్తూ ఉంటుంది. ఇంకో కామెడీ కింగ్ వచ్చారండి, ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, మరి ఒకసారి ఆయన కూడా మాట చెప్తారండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఓడిపోయిండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేసిన తర్వాత ఏ రోజు ప్రజలను అడుక్కోలే. నాకు మీరు అధికారం ఇచ్చినారు, నేను మీరు చెప్పినట్టు అన్ని చేసినాను, మీకు నచ్చితే నాకు ఓటేయండి అన్నాడు. అది మొగోడి లక్షణం. మొగోడంటే మీసాలు తిప్పడమో తొడలు కొట్టడమో ఇది నా అడ్డా ఇది నా గడ్డ అంటాం కాదు. నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు ఏం చేసినావు? రాజకీయాలకు రాజసాన్ని జోడించినటువంటి కుటుంబం వైఎస్ కుటుంబము, ఆ రాజసాన్ని పెంపొందించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, సో ఈ ఫస్ట్ ఇయర్ కూటమి పాలన అట్టర్ ఫ్లాప్.
వీళ్ళ నాయకులందరూ జైలుకి పోయారండి, చాలామంది అండర్ గ్రౌండ్కి పోయారు. ఇప్పుడు కొత్త కొత్త పెయిడ్ ఆర్టిస్టులు నింపారు. ఇప్పుడు నేను నచ్చితేనే నాకు ఓటే అన్నాడట, నచ్చలేదనే కదా మొత్తం అందరి మొత్తం మన వాడిని 11కి పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు. మరి ఇంకా ఎక్కడ ఉంది మగోడుతనం, ఎక్కడుంది రాజస్వం, ఎక్కడుంది?
అడుక్కోలేదు అంటున్నాడు. ఎందుకు అడుక్కోలేదు? ఇంటింటికి ఎమ్మెల్యేలని, మంత్రుల్ని ఏ సేత్ సంచులు ఒకటి ఏంటయ్యి క్లాత్ సంచులు, క్లాత్తో నేసిన సంచులు వాళ్ళకి తగిలించి మొత్తం ఇంటింటికి తిప్పాడు 2 సంవత్సరాల ముందు నుంచే. ఇక మేము ఈ పథకాలు ఇచ్చాం, మాకే ఓటేయండి, మళ్ళీ గెలిపించండి అని చెప్పి ఎవడైనా ఎలక్షన్లో చేస్తాడు. కానీ ఈయన 2 సంవత్సరాల ముందే మొదలెట్టాడు. దాన్నే కదా అడుక్కోవడం అంటారు. Why not 175 అని కూడా అయినా దాన్నే కదా హెచ్చులు పోవటం అంటారు. ఇవన్నీ చేసిన సార్ కడప నుంచి అనుకుంటా, కొత్త సారు. సార్ చాలా గట్టి మాట్లాడుతున్నాడండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఓడిపోయిండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేసిన తర్వాత ఏ రోజు ప్రజలను అడుక్కోలే. నాకు మీరు అధికారం ఇచ్చినారు, నేను మీరు చెప్పినట్టు ఎన్ని చేసినాను, మీకు నచ్చితే నాకు ఓటేయండి అన్నాడు.
నచ్చలేదు కాబట్టి వేయలేదు. ఈయన చేసిన పనులు నచ్చలేదు కాబట్టి జనాలు తీసుకెళ్ళి 11లో కూర్చోబెట్టారు. ఎక్కడ 151, ఎక్కడ 11, చీకొట్టారు ఆల్మోస్ట్ జనాలు ycp పార్టీని. ఇప్పటికి ఇంకా మనకు బుద్ధి రాకుండా ఇంకా కులం మీద మతం మీద రాజకీయం చేసేద్దాం, చిన్న చిన్న గొడవల్ని పెద్ద పెద్ద భూతాద్దాలు ఎట్టి చూపించేద్దాం అంటే నమ్మేవాడెవడు? ఇంకెవడు నమ్ముతాడండి? అదండి పరిస్థితి. వీళ్ళు చూడండి, వీళ్ళ శాడిజం చూడండి. ఓ చేత్తోటేమో గొడ్డలి, ఇంకో చేత్తోటేమో ycp జెండా. ఆంధ్రప్రదేశ్లోని యువకుల్ని గంజాయికి మందుకి బానిసలు చేసి ఇక ఇలా తయారు చేశారు ycp వాళ్ళు. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడతారు. అది విడ్డూరం అండి. ఈయనకి అర్థమైపోయింది అని జైలుకి వెళ్ళిపోతానని.
ఎందుకంటే పాలిటిక్స్ లో ఉన్నాక ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ప్రిపేర్డ్నెస్ అనేది ఉండక తప్పేట్లేదు, అరెస్ట్ అనేది తప్పేట్లేదు,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అందరికీ చుట్టుకుంటుంది. అది ఈ రోజు మాకు ఇదైంది మొదలైంది, ఏం పర్లేదు, పోతే నెల 2 నెలలు ఉంటాం వస్తాం. ఎందుకంటే పాలిటిక్స్ లో ఉన్నాక ఈ మధ్య
ఇప్పుడు వీళ్ళు సిగ్గుదిలేసిన తర్వాత ఇంకా వాళ్ళకి ఏం చెప్తే బుద్ధి వస్తుందండి వాళ్ళకి? ఇప్పుడు వాళ్ళు తప్పులు చేస్తారు, ఏదో పనులు చేస్తారు, అక్రమ సంపాదన, అవినీతి, అన్నింటిలోనూ కబ్జాలు చేస్తారు. కేసు పెడితే 2 నెలలు ఉండి రావాల్సి వస్తుంది. మరి మేము ప్రిపేర్ అయిపోయాం, జగన్ గారు ఆల్రెడీ చెప్పారు, మనం చేసిన ఏదో పనులకు 2 నెలలు వెళ్ళి రావాల్సి వస్తుందని చెప్పారు, మేము అందరం బట్టలు సర్దుకుని రెడీగా ఉన్నాం అన్నారు సిగ్గుదిలేసి. ఇక వాళ్ళని మనం ఏం చేయగలుగుతాం బాబు? అంత సిగ్గు లేకుండా బతికే వాళ్ళని కేవలం మనం చేయగలిగిందల్లా ఏమన్నా ఉందంటే ఓడించి ఇంట్లో కూర్చోబెట్టడమే తప్ప ఇక అంతకుమించి మనం ఏం చేసినా వాళ్ళకి సిగ్గు ఉండదు.
ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నారండి బాబు. అదండి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు, ఈవేళ మీరు వెళ్ళిపోయి వాళ్ళ ముగ్గురిని పరామర్శించేస్తే బాబా దళితుల మీద మీరు ఎంతో ఉన్నతంగా ఆలోచించేశారు, తీసుకొస్తారు, దళితుల మీద ప్రేమ కురిపించేస్తారు ఎవ్వడు అనుకోడండి. ఎందుకంటే గతం మిగిల్చిన గాయాలు ఈ రాష్ట్రంలో ఇంకా ఎస్సీలు ఎవరూ మర్చిపోలేదు. అలాగే మీ పెయిడ్ ఆర్టిస్టులు తోలుబొమ్మగలున్నారు కొంతమంది. ఎక్కడ ఏది జరిగినా దాన్ని కులం మీద దాడిగా చిత్రీకరించి, లేకపోతే మతం మీద దాడిగా, ఒక యాక్సిడెంట్ ఏమో మతం మీద దాడిగా చిత్రీకరించడానికి ట్రై చేశారు. ఇప్పుడు ఇలాంటి విషయాలు లోకల్ గొడవలనేమో కులం మీద దాడిగా చిత్రీకరించి దాన్ని మళ్ళీ పార్టీకి అంటగట్టి తెలుగుదేశం పార్టీకి ఏదో బదనాం చేద్దామని చూస్తే వెంట్రుకు కూడా పీకలేరు, వెంట్రుకు కూడా ఫరక్ పడదు మాకు. ఎందుకంటే ప్రజలందరూ చాలా క్లారిటీతో ఉన్నారు. వాస్తవాలు మేము ఆధారాలతో ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాం, వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీరు ఏది చేసినా బొక్కబోర్ల పడ్డమే. రేపు వచ్చే ఎలక్షన్కి 11 అన్న వస్తే లేదు చూసుకోండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్.